దేశం కోసం తమ ప్రాణాలను సైతం అర్పించి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన ముఖ్యుల్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ తొంభై మూడవ వర్ధంతి Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన ముఖ్యంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ తొంభై మూడవ వర్ధంతి జరిగింది. దేశం కోసం చిన్నతనంలోనే ప్రాణాలర్పించి స్వాతంత్రాన్ని సాధించిన ఈనాటి పాలకులు మన భారతదేశ స్వతంత్రాన్ని సామ్రాజ్యవాదులకు తాకట్టు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, ఇటువంటి వర్ధంతి కార్యక్రమాలు ప్రతి గ్రామ గ్రామాన నిర్వహించాలని, వారు కలలుగా ఉన్నటువంటి సమాజాన్ని నిర్మించుకోవాలని, వారి త్యాగాలను ముందుకు తీసుకోవాలని అమరవీరులకు పుష్పాలంకరణ చేసి నివాళులర్పించారు.
మన కాజులూరు మండలం కోలంక గ్రామంలో మన గుడి వద్ద భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ వీళ్ళ ముగ్గురు కూడా చిన్న వయసులోనే ఇరవై మూడు సంవత్సరాల కాలంలోనే ఆయన ఉంటుండగా, ఆ వయసులో ఉంటుండగానే ఈ దేశం కోసం త్యాగాలు చేసి ప్రాణాలు అర్పించినట్టు యువకిశోరాలు. వీళ్ళ ముగ్గురు కూడా మార్చి ఇరవై మూడు అనగా ఈ రోజున ఉరి తీసినటువంటి రోజు. భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఆనాడు పరిపాలించినటువంటి బ్రిటిష్ వారు ఎవరైతే ఉన్నారో ఆ బ్రిటిష్ వారి దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా కొల్లగొట్టుపోవడానికి మన దేశంలో వచ్చి మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ నానా కష్టాలకు గురి చేసి, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి సంపద అంతా కూడా దోసుకుపోయి ప్రజలను అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి కాలంలో మొత్తం భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ కూడా అలాగే పార్లమెంట్లో బ్రిటిష్ వాళ్ళు మీటింగ్ జరుగుతూ ఉంటే పొగబాంబు వేసి అక్కడ మీటింగ్ జరగకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి, ఆ తర్వాత వాళ్ళ ముగ్గురిని పట్టుకుని ఉరి తీసినటువంటి పరిస్థితి అప్పుడు జరిగింది. దానికి ఈవేళ మన భారతదేశంలో కూడా రైతాంగం కూడా ఒక స్వతంత్ర పోరాటాన్ని తలదన్నే విధంగా పంజాబ్, హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ నాలుగు ప్రాంతాల్లో కూడా రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఆ రైతు సంఘాలన్నీ పిలుపు ఏంటంటే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ వర్ధంతి సభలు బాగా జరపాలి. అలాగే రైతులు కోరుకున్నటువంటి డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో ఈ డిమాండ్స్ అన్నీ కూడా నెరవేరాలంటే గ్రామ గ్రామాన వాళ్ళ వర్ధంతులు బాగా జరపండి అని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల నలభై రైతు సంఘాలు పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా మనం ఈ కోలంకలో చేస్తూ ఉన్నాం. ఈవేళ రైతాంగానికి గిట్టుబాటు ధరలు లేవు, ధాన్యానికి మూడు వేల నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఒక పక్కన రైతు సంఘాలు చెప్తా ఉన్నాయి, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు చెప్తా ఉన్నాయి, భూపేంద్ర సింగ్ హుడా కమిషన్ చెప్తా ఉన్నాయి, జయంతి ఘోష్ కమిషన్ చెప్తా ఉన్నాయి. కానీ ఏ ఒక్కటి కూడా లెక్క చేయకుండా ఈ ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. ఎరువులు పురుగు మందుల ధరలు విపరీతంగా పెంచారు. మూడోది నిత్యావసర వస్తువులు ఆకాశం నుండి ఎక్కిరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా డీజిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగినాయి. ఇవన్నీ కూడా ఈ ప్రజల్ని ఎదగకుండా బలపడకుండా కూడా అణిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాటి గురించి రైతాంగం అంతా కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈవేళ మన రాష్ట్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి ఒత్తాసు పలుకుతూ ఉన్నాయి. అందుచేత ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ బలపడకుండా కూడా మనం అందరం కూడా అర్థం చేసుకుని చైతన్యవంతమయ్యి బీజేపీ పార్టీని అధికారంలోకి రాకుండా చూడాలి. ఎందుచేతంటే ప్రజలందరూ కూడా మరింత పేదవాళ్ళని చేసేటువంటి విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి దేశంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుచేత మరోసారి మన సామ్రాజ్యవాదులు ఎవరైతే ఉన్నారో సామ్రాజ్యవాదుల చేతుల్లో ఈ దేశాన్ని మరోసారి పెట్టడానికి, పల్లెల్లో పెట్టి అందివ్వడానికి ఈ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. దానికి అంతటికీ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని.